హాయ్ వివర్స్, మనం వచ్చేసి పద్య భాగము ప్రార్థన అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. Tamilnadu Government Telugu ఆరవ తరగతి. తల్లి నన్ను దలంచి ప్రార్థన దే ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. తల్లి నన్ను దలంచి పుస్తకము జేతన్ బూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభు జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లం బల్కుము నాదు వాక్కునన్ సంప్రీతన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. ఈ యొక్క పద్యానికి అర్థం ఏంటంటే సరస్వతీదేవిని ఈ విధంగా ప్రార్థించాడనమాట. మనం వచ్చేసి ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి సమయంలో వచ్చేసి సరస్వతీదేవిని వచ్చేసి మనము ప్రార్థన చేస్తాము. కవి సరస్వతీదేవిని ఈ విధంగా ప్రార్థించాడు. ఓ సరస్వతీదేవి తల్లి, నన్ను తలుచుకుంటూ నేను సారీ నిన్ను తలుచుకుంటూ నేను పుస్తకాన్ని చేతబట్టుకుని నీవు నన్ను కరుణించి, అంటే ఇక్కడ వచ్చేసి సరస్వతీదేవిని తలుచుకుంటూ నేను వచ్చేసి నీ యొక్క పుస్తకాన్ని చేతబట్టాను, నీవు నన్ను కరుణించి నా మనసులో నిలిచి, అంటే నా మనసులో అంటే ఈ యొక్క చదువు అనేటువంటిది నా మనసులో నిలిచి నా వాక్కు నిర్మలంగాను దోషరహితంగాను ప్రకాశించేటట్లు నా నోట పలికించు. అంటే నేను కరెక్ట్గా ఎటువంటి దోషము లేకుండా ఎటువంటి తప్పులు పలకకుండా నిర్మలంగా నీట్గా ఆ యొక్క ప్రకాశించేటట్లు నా యొట నా నోట పలికరి పలికించు అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందన్ ఎందుండిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము దానమైన సర్వదాన సర్వము దానయైన వాడెవడు వాని నాత్మాభువు నీశ్వరుడే నీశ్వరునే చరణంబు వే వేడెదన్. ఇక్కడ చూడండి, ఈ యొక్క అర్థం చూడండి. ముసలికి చిక్కిన చిక్కి నకనకలాడేటువంటి గజేంద్రుడు తన్ను కాపాడమని భగవంతుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు. మామూలుగా మీకు ఈ యొక్క ముసలి కథ మీకు తెలుసు అనమాట. మొసలికి చిక్కినటువంటి గజేంద్రుడు, గజేంద్ర మోక్షం అనేటువంటి కథ మీకు అందరికీ తెలిసే ఉంటుందన్నమాట. గజేంద్రుడు నీటిలో దిగినప్పుడు మొసలి వచ్చేసి తన కాళ్ళని పట్టుకుందనమాట. పట్టుకొని సరికి ఆ యొక్క కొరికేసింది ఈ యొక్క మొసలి. ఏం చేయాలో అర్థం కావడం లేదు, కాపాడమని చెప్పేసి గజేంద్రుడు ప్రార్థిస్తూ ఉన్నాడు భగవంతుణ్ణి.
ఈ జగము ఎవ్వని వల్ల పుట్టి ఎవ్వనిలో నీలమై నశిస్తుందో, అంటే ఏంటంటే ఈ యొక్క జగము ఎవరి వలన పుట్టి ఎవరి వలన నశి నశ నాశనమవుతుందో, అంటే ఎవరి వల్ల నాశనం అవుతుంది? ఈ జగము ఎట్లా ఏర్పడింది? భగవంతుని వల్ల ఏర్పడింది. ఏ విధంగా లీనమై నశిస్తుంది? తర్వాత వచ్చేసి ఆ యొక్క తప్పుడు తప్పులు మనము చేసినప్పుడు ఆ యొక్క ప్రపంచం అనేటువంటిది నశ నాశనం అనేటువంటిది జరుగుతుంది. ఇది మామూలుగా ఒక మనిషి పుట్టిన తర్వాత మరణం ఎలాగో అదే విధంగా వచ్చేసి ఈ యొక్క భూమి పుట్టిన తర్వాత నాశనము కూడా సంభవిస్తుంది. ఎవ్వడు పరమేశ్వరుడై ప్రపంచానికి మూల కారణంగా ఉన్నాడో, ఇక్కడ వచ్చేసి పరమేశ్వరుడై ఎవ్వడు పరమేశ్వరుడై ప్రపంచానికి మూల కారణంగా ఉన్నాడో భగవంతుడే అనమాట మూల కారణం అన్నిటికీ. ఎవడైతే సృష్టి స్థితి లయలు లేనివాడో, సమస్త ప్రపంచము తానై ఉన్నాడో, తర్వాత వచ్చేసి అన్నిటికీ మూల కారణం వచ్చేసి భగవంతుడే అనమాట. సప సమస్త ప్రపంచము తానై ఉన్నాడనమాట భగవంతుడు. అట్టి స్వయంభువు అయినటువంటి అట్టి అటువంటి స్వయంభుగా వెలిసినటువంటి ఈశ్వరుణ్ణి నేను వేడుకుంటున్నాను, భగవంతుణ్ణి నేను వేడుకుంటున్నాను. అన్నిటినీ కాపాడేటువంటి వాడు, ఈ సృష్టికి మూల కారణమైనటువంటి పరమేశ్వరుణ్ణి నేను ఈ విధంగా వేడుకుంటున్నాను అని ఈ యొక్క పద్యం యొక్క అర్థము. ఇవి గ్రాంధికాలు. కాస్త పద్యాలు అనేటువంటిది నోటికి రావడం అనేటువంటిది కాస్త Telugu పండిట్స్కి బాగా వస్తుంది. లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల్ టా టావుల్దప్పెను మూర్ఛ వచ్చే ధనువున్ డస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప నితప్పురం నితప్పరం బెరుగా మన్నింపదగు మన్నింపదగుం దీనునిన్ రావే ఈశ్వర కానవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఇక్కడ భగవంతుని ప్రార్థన చేస్తున్నారు. నా శక్తి అంతా నశించింది, నాలో ఉన్నటువంటి శక్తి అంతా నశించింది, నాకు ధైర్యం సన్నగిల్లింది. మామూలుగా వచ్చేసి వయసు అయిపోయిన తర్వాత మనకు ఈ విధమైనటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ వస్తుంది. ఒంట్లో శక్తి అనేటువంటిది ఉండదు, ధైర్యం అనేటువంటిది కాస్త కోస్త తగ్గిపోతూ ఉంటుంది, ప్రాణాలు అదుపు తప్పుతున్నాయన్నమాట. మూర్ఛ వస్తుంది, మూర్ఛ కళ్ళుతిరిగి పడిపోతూ ఉంటాము, శరీరము దుర్బలమైంది, శరీరం వచ్చేసి క్షీణించిపోతూ ఉంటుంది, శ్రమ కలుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి నిన్ను తప్ప నేను ఎవరిని ఎరుగను అంటే భగవంతుణ్ణి నామస్మరణము చేసుకుంటూ మన యొక్క జీవ జీవాత్మని వదిలేయాలి అంతే. సో మనల్ని తొందరగా తీసుకుని వెళ్ళమని, ఎటువంటి వారికి ఇబ్బంది కలగకూడదనేసి ప్రార్థన అనేటువంటిది మనము చేసుకోవాలి. అంటే మన పిల్లలకు కూడా మనము భారముగా ఉండకూడదు. ఈ దీనుణ్ణి కాపాడగలవాడవు నీవే, ఓ దేవుడా, వరాలిచ్చేవాడా, శుభకరుడా, నన్ను కాపాడు అనేటువంటిది మనం వచ్చేసి ప్రతిరోజు ఆ యొక్క వయసు మళ్ళినటువంటి మనమందరము భగవంతుణ్ణి అంటే ఏంటి వయసు మళ్ళిన వాళ్ళు, ప్రతి ఒక్కరు వయసు మళ్ళిన వాళ్ళు ఎలా అవుతారు అంటే ఒక్కొక్క రోజు గడిచిపోయే కొద్దీ మనము కాస్త ముందుకు వెళ్తున్నాము అనే అర్థం అనమాట. సో కాస్త ముందుకు వెళ్తున్నాము అంటే మా మనము ఏజ్ అనేటువంటిది ముందుకు వెళ్తూ ఉందే కానీ వెనక్కి వెళ్ళదు. వయసు అనేటువంటిది ముందుకు వెళ్తుందే కానీ వెనక్కి వెళ్ళదు. అంటే మనము కాస్త కోస్త ముసలి వాళ్ళం అయిపోతున్నాము అని అర్థం అనమాట. సో ఈ విధంగా వచ్చేసి మన యొక్క శక్తి అంతా నశించిపోతుంది, ధైర్యం ఉండదు, ప్రాణాలు అదుపు తప్పుతాయి, తర్వాత కళ్ళు తిరిగి పడిపోతాము, శరీరం వచ్చేసి బాగా చిక్కిపోతుంది, తర్వాత వచ్చేసి శ్రమ కలుగుతూ ఉంటుంది, ప్ర ఇతరులకి భారమైపోతాము. ఇటువంటి దీనుణ్ణి ఓ భగవంతుడా, వరల వరాలు ఇచ్చేటువంటి వాడా, నన్ను తొందరగా కాపాడు, నన్ను తీసుకొని వెళ్ళు అని అర్థం అనమాట. మనము అందరము ఈ విధంగానే ప్రార్థన చేస్తారు. పెద్దవాళ్ళందరూ వచ్చేసి కృష్ణారామ అనుకుంటూ దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు చివరి క్షణాల్లో. లోకంబులు లోకేశులు లోకస్తులు దెగిన దుది నలోకంబగు పెంజీకటి వల్ల కవ్వల నెవ్వం డేకాకృతి వి వెలుగు నతని నే సేవింతున్. లోకాలు, లోకపాలకులు, లోకంలోని వారు నశించిన తర్వాత కంటికి కానరాని కటిక చీకటికి అవతల ఎవడు వెలుగుతూ ప్రకాశిస్తున్నాడో అటువంటి వాడు భగవంతుణ్ణి నేను పూజిస్తాను. లోకాలు, లోకపాలకులు, లోకంలోని వారు నశించిన తర్వాత, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ నశించిన తర్వాత కంటికి కానరాని కటిక చీకటికి అవతల ఎవడు వెలుగుతూ ప్రకాశిస్తున్నాడు అంటే భగవంతుడు అనేటువంటి వాడు వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటాడనమాట. మనం వచ్చేసి ఈ యొక్క లోకపాలకుడు అంటేనే భగవంతుడే అనమాట. కాబట్టి మనమందరము మన శరీరం అనేటువంటిది విడిచి వెళ్ళాల్సిన వాళ్ళమే ప్రతి ఒక్కరము. అక్కడ వెళ్ళిన తర్వాత ఎవరైతే ప్రకాశిస్తూ ఉంటాడో అటువంటి భగవంతుణ్ణి నేను పూజిస్తాను అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ మీకు ఎర్ర రంగుతో సిరాతో ఇచ్చినటువంటి పద్యాలన్నీ కంఠస్థం చేయవలసినటువంటి పద్యాలే. అమ్మలగన్న యమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురాలుల్లమ్మ కడుపారడి పుచ్చి కడుపారడి పుచ్చిన యమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండి నుండెడి యమ్మ దుర్గా మాయమ్మ కృపాబ్దియుచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఇక్కడ చూడండి, ఓ దుర్గాదేవి అమ్మల్ని కన్నా అమ్మ. దుర్గాదేవి వచ్చేసి అందరి ఆ యొక్క ముగ్గురు మూర్తుల యొక్క త్రి త్రిమూర్తుల యొక్క స్వరూపమే దుర్గాదేవి. అమ్మల్ని కన్నా అమ్మ లక్ష్మి, సరస్వతి, పార్వతి అనే ముగ్గురు దేవతలకు మూలమైనటువంటి దానవా దాన, రాక్షసుల్ని సంహరించినటువంటి దానవు. నిన్ను నమ్ముకున్నాను, దేవతా స్త్రీల మనసులలో ప్రకాశించేటువంటి దుర్గాదేవి. దుర్గాదేవి అంటేనే లక్ష్మీ, సరస్వతి, పార్వతి, వీళ్ళు ముగ్గురి యొక్క అవతారమే లక్ష్మీ దుర్గాదేవి యొక్క అవతారము. సో ఈ విధంగా వచ్చేసి వాళ్ళ వా అంటే పవర్ఫుల్ అనమాట, ఎక్కువ పవర్ఫుల్ అనమాట. వాళ్ళకు ఉన్నటువంటి పవర్స్ అనేటువంటిది దుర్గాదేవికి ఉంది అనేటువంటి దానికోసం ఈ విధంగా చెప్తూ ఉన్నాం అంతే. నిన్ను నమ్ముకున్నటువంటి దేవతా స్త్రీల మనసులలో ప్రకాశించేటువంటి దుర్గాదేవి, నీవు దయతో శక్తిని, కవితా చాతుర్యాన్ని, సిరి సంపదలను నాకు ప్రసాదించు అని చెప్పేసి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ యొక్క పద్యములో.